Welcome to Srini T V. ఈరోజు మనతో ఉన్నారు కామన్ మ్యాన్ Kiran గారు. ఈరోజు ఆయనతోటి ఆయన జిల్లా గురించి, ఆయన జిల్లాకు సంబంధించిన ఒక నియోజకవర్గం గురించి మాట్లాడబోతున్నాం. నమస్తే Kiran గారు.
అంటే ఒకప్పుడు గుంటూరు జిల్లాని చిలకలూరుపేట, ఇప్పుడు ఏంటంటే పల్నాడు జిల్లా కింద వెళ్ళిపోయింది.
సార్, నేను నియోజకవర్గం పేరు కూడా చెప్పకుండానే చెప్పేస్తున్నారా?
మీరు అడిగినప్పుడే నాకు అర్థమైందిలే, కానీ ఇప్పుడు ఎందుకంటే
అదేంటండి, గుంటూరు నియోజకవర్గాలు ఎన్నో ఉన్నాయి.
ఇప్పుడు గుంటూరు నుంచి మాచర్ల దాకా గుంటూరు జిల్లానే. కాకపోతే ఇప్పుడు గుంటూరు, ప్రకాశం తెలుసు, చిలక పలుకులే ఇప్పుడు అంతా.
అడగకుండానే చిలకలూరుపేట అన్నారా నేను? ఓహో,
చిలక గురించే వీడియోస్ అన్నీ.
సరే. ఈరోజు పత్తిపాటి పుల్లారావు గారు ఒక వాటర్ స్టోరేజ్ ట్యాంకు ఓపెనింగ్కి వెళ్ళారండి. ఓపెనింగ్కి వెళ్తే మీడియా గబాగబా వచ్చి చిన్న విషయం అడిగారు. సార్, మీ చిలకలూరుపేట గురించి ఇంత జరుగుతోంది, మీకు ఏమైనా తెలుసా అని అడిగారు. ఆయన కూడా అంతేనండి, పేరు పేరు అడగకుండానే, పేరు చెప్పకుండానే, నిజంగా అవినీతి ఆరోపణలు ఉంటే కోర్టుకి వెళ్ళి స్టే ఎందుకు తెచ్చుకుంటావు, ఇలా రాయబారాలు ఎందుకు పంపుతావని పేరు కూడా చెప్పకుండానే చెప్పారు.
అదే ఇంతకుముందు ఏ అదే పురుషోపట్నంలో ఎన్ని రాత్రులు గడిపిందో తెలీదు అన్నాడు చూడండి.
ఎవరు ఆవిడ, ఏంటి ఏంటా కథా కమ్మ విషయం మీరు చెప్తారని వచ్చాం. అంటే ప్రేక్షకులకు ముందు పేరు చెప్పండి ఒకసారి.
అదే vidadala rajini, vidadala rajini, కానీ విడుదల కాని రజని,
vidadala rajini. అంటే విడుదలే కాదంటారు ఇంకా?
విడుదలే కాదు. అది ఏడేళ్ళు పట్టిద్దో వాళ్ళ లక్కీ నెంబర్ పదకొండేళ్ళు పట్టిద్దో తెలీదు. సాక్ష్యాధారాలతో సహా అన్నీ దొరికినాయి.
సరే,
ఆమెకు మల్లెపూలు తెలుసు, మల్లెల రాజేష్ నాయుడు తెలుసు.
ఇవాళ ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి మల్లెల రాజేష్ నాయుడు పేరు కూడా చెప్పారండి. ప్రతి ఒక్కరిది ఒక దాదాపు ఒక ఇరవై ఐదు ఇరవై ఆరు మంది దగ్గర ఆవిడ డబ్బులు వసూలు చేసిందని మీ ఎంపీ అయినటువంటి లావు శ్రీకృష్ణదేవరాయలు గారు మాట్లాడారు.
చిలకలూరిపేటలో చిలకలూరిపేటలో మల్లెల రాజేష్ నాయుడు దగ్గర ఆరు కోట్ల డబ్బులు తీసుకొని అది సెటిల్మెంటు ఎవరి దగ్గర, సజ్జల దగ్గర సెటిల్మెంట్ చేస్తే మూడు కోట్లు ఇప్పించారు.
వాస్తవాలంటారా?
అది అయిపోయింది. ఎడ్లపాడు స్టోన్ క్రషర్స్ శ్రీ లక్ష్మీ బాలాజీ రెండు కోట్ ఐదు కోట్లు అడిగింది. ఇంకా చివరికి సెటిల్మెంటు రెండు కోట్ల ఇరవై లక్షలకి.
ఎఫ్ఐఆర్ కూడా కేవలం రెండు కోట్ల పది లక్షలకు మాత్రమే కదా నమోదైంది, మీరేం మూడు కోట్లు అంటున్నారు?
అంటే ఒక పది లక్షలు ఒక పది లక్షలేమో విడతల గోపి వీళ్ళ మరిది, అలాగే పల్లె జాషువా ఐపీఎస్ అధికారి అతనికి ఒక పది లక్షలు.
ఆయన ఐపీఎస్ ఆఫీసర్. లేదా ఆయన నాకే సంబంధం లేదు, కేవలం నాకు వచ్చిన ప్రెజర్ వల్ల మాత్రమే, రాజకీయంగా ప్రెజర్ వల్ల మాత్రమే జరిగింది ఇది అన్నారు.
అతను అంటే ఏంది, అతను డబ్బులు రాలేదు అంటున్నాడా?
డబ్బులు రాలేదని అంటున్నారు ఆయన.
అతను రాకపోతే రామకృష్ణ తీసుకుని ఉంటాడు. కానీ ఆ కేసులో ఉన్నాడు ఆయన.
ఓకే,
ఒక ఐపీఎస్ అధికారి ఆ కేసులో ఏసీబీ అధికారులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారంటే చూడండి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ డిఎన్ఏ వచ్చి, వైఎస్ఆర్ కాంగ్రెస్ డిఎన్ఏ వచ్చి, కాంగ్రెస్ డిఎన్ఏ కాదండి, వైఎస్ రాజశేఖర్ రెడ్డి నుంచి వచ్చిన డిఎన్ఏ అలా వైఎస్ఆర్ కాంగ్రెస్లో ప్రవహించింది.
ఏంటిది?
వైఎస్ఆర్ వల్ల ఎంతోమంది ఐఏఎస్లు ఐపీఎస్లు జైళ్ల పాలయ్యారు తెలుసు.
శ్రీలక్ష్మి
అదే మీరు పేరు చెప్పిన ఆవిడే మళ్ళీ వైఎస్ఆర్ జగన్ వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చినండి వెంటనే ఇదే ప్రభుత్వంలో వచ్చేసిందండి.
రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు వచ్చింది. మళ్ళీ అయ్యే తప్పులు.
సో ఐఏఎస్లు ఐపీఎస్లు వైఎస్ఆర్ హయాంలో కానివ్వండి, లేదా వైఎస్ఆర్ జగన్ వైఎస్ఆర్సీపీ పార్టీ హయాంలో కానివ్వండి,
ఆ తండ్రి బిడ్డేగా అండి.
జైళ్ళకి వెళ్ళటం, కోర్టు మెట్లు తొక్కడం పెద్ద విషయమేం కాదు, అది చెప్పవసరం లేదులేండి. అది వాళ్ళకి కావాలని చేస్తారో ప్రెజర్ వల్ల చేస్తారో, చివరికి బలయ్యేది మాత్రం ఆఫీసర్లు మాత్రమే.
అంటే రాజకీయ నాయకులకి రెండు అత్తారిళ్ళు ఉంటాయి. ఒకటి పెళ్లి చేసుకున్న పెళ్ళందాను, రెండు ఈ పోలీస్ స్టేషన్లు. అది సరదాగా వెళ్ళొస్తూ ఉంటారు. అక్కడ అంతా విఐపి వివిఐపీలు అంతా అక్కడే ఉండేది. లోపలే ఫోన్లో సెటిల్మెంట్లు, లోపలే ఏసీలు, లోపలే మంచాలు, లోపలే బిర్యానీలు.
ఏంటి మీ గవర్నమెంట్ ఎంత ప్రొవైడ్ చేస్తుందా?
ఏది వాళ్ళ అసలు మా గవర్నమెంట్లో మేము బిర్యానీ ఇవ్వలా, ఏ మంచం వేయలా?
ఓహో,
రేపు రజనీకి ఏమేమి అడిగిద్ది? మేకప్ కిట్ అడిగిద్ది.
పాపం మరి వల్లభనేని వంశీకి ఎందుకు ఇవ్వలేదండి మేకప్ కిట్?
ఆయన అడిగింది మంచమే, మేకప్ కిట్ అడగలే ఆయన.
ఓహో,
మా తెలీదు ఆయన అందగాడు అన్న
చాలామంది ములాఖాత్కి వెళ్ళిన వాళ్ళు కూడా గుర్తుపట్టలేకపోతున్నారట పాపం.
చెప్పేది నుండి ఆయన అందగాడు అన్న తర్వాత మేము మర్చిపోయాం. హెడ్ అయ్యి ఏం అడగలే అతను, మేకప్ కిట్ అడగలే. మొన్న బయటకు వస్తే ఒక్కొక్కళ్ళు షాకు, ఎవరి ముసలోడు ఎవరి తాత పెన్షన్ ఇద్దామని వెళ్ళే లోపు తర్వాత తెలిసింది ఈయన వల్లభనేని వంశీ అని. అడిగితే ఆ హెడ్ ఏదో ఇచ్చేవాళ్ళం కదా.
ఓహో,
మరి నాకు మంచం ఒక్కటే కావాలి, నడుం బాగా నొప్పి పుడుతుంది అన్నాడు. మరి ఇప్పుడు నొప్పి పుడుతుందా? ఏసీబీ కేసుల్లో రజనీ ఇప్పుడు నొప్పి బాగానే ఉందంట, ఇప్పుడు మంచం బాగా టైట్గా ఉందంట.
ఓకే.
మరి ఏంది, ఎందుకు హ్యాపీ ఎందుకు?
సో వంశీ గారికి మంచం ఇచ్చారంటున్నారు, రేపు ఈవిడ అడిగిన కూడా ఇస్తారా?
మరి రజనీకి ఏమి ఇవ్వాలా? మరి ఏం అడిగిద్దో ఏం అడిగిద్దో చెప్పండి నీకు.
అసలు అరెస్ట్ చేస్తారంటారా మీరు?
నాకు అర్థం కావట్లా.
అంటే అంటే ప్రత్యక్షంగా సాక్ష్యాధారాలతో దొరికిన ఆయన పేరు నానినే వదిలేశారు, బియ్యపు మధుసూదన్ రెడ్డి వదిలేశారు.
వారి ఎఫ్ఐఆర్ మీకు చెప్తున్నా, ఎఫ్ఐఆర్ నమోదైన ఇరవై నాలుగు గంటల లోపు అరెస్ట్ చేయాలి.
సారీ,
మీకు తెలుసు తెలీదు.
ఎఫ్ఐఆర్ఏ కాదండి, ఆరోపణ అంటూ కేసు పెడితే ముందు మనిషిని పిలిచి మాట్లాడాలి, ఆ వివరణ ఇవ్వాలి.
మరి కేసు నమోదైన తెలిసిన తర్వాత ఆమె ప్రెస్ మీట్ పెట్టింది, నేనే తప్పు చేయలేదు, నా జీవితంలోకి అప్పుడప్పుడు వచ్చి లావుకృష్ణ దేవరాయలు తొంగి తొంగి చూస్తున్నాడంట.
అవి నేను అడుగుతానండి, అవి నేను అడుగుతానండి. అంటే నా నా ఇంట్రెస్ట్ ఏంటంటే, vidadala rajini రెండు కోట్ల పది లక్షల రూపాయల ఈ కేసులో అవినీతో లేదా లంచమో లేకపోతే ఇంకోటో ఏదో ఒక కేసులో దొరికింది.
ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంతకుముందు ఒక ద్వారంపూడి రాజశేఖర్ రెడ్డిని కానీ పేర్ని నాని కానీ ప్రత్యక్షంగా దొరికితే ఇప్పటి వరకు అరెస్ట్ చేయడం జరగలేదు.
ఉమ్. ఉమ్.
మీరు ఈ రోజు నిజంగా రజనీని అరెస్ట్ చేస్తారంటారా మీరు?
ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు.
వాళ్ళు ఎందుకు వదిలేశారు?
వాళ్ళు కూడా అరెస్ట్ అవుతారు, ఇబ్బంది ఏం లేదు. సీజ్ the ship అన్నారు, మొత్తం అందరూ షిప్ వెళ్ళిపోయింది, కానీ వాళ్ళు ఇక్కడే ఉన్నారు కదా.
ఎక్కడ షిప్ వెళ్ళిపోయిందిగా.
తీసుకొస్తాం, అన్నీ వస్తాయి షిప్.
అంటే మరి ద్వారంపూడి ఆయన చంద్రశేఖర్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ గారిని కానీ, ఆయన డిప్యూటీ సీఎం గారిని కానీ, మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని అసలు చెప్పరాని బూతులతోటి బహిరంగ సభలో తిట్టడం జరిగింది తెలుసండి.
అలా తిట్టిన వాళ్ళకే వచ్చి పదవులు అనుభవిస్తున్నారు.
మరి వాళ్ళని ఏ
వాళ్ళు ఏం చేస్తాం? నాకు కొన్నిటికి నేను నాకే సమాధానాలు రావు.
ఓకే, మరి పేర్ని నాని గారు అంత పెద్ద కేసులో దొరికినా ఆయన వదిలేశారు. ఆయన రెండు మూడు రోజుల క్రితం ప్రెస్ మీట్ పెట్టి ఎంతో తెలుస్తాం, లెక్కలు తెలుస్తాం, ఈ ఆఫీసర్లు అందరూ వాళ్ళకి ఊడిగం చేస్తున్నారు అంటున్నారు.
ఏ వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు సోషల్ మీడియాలో పెట్టిన వాటికి కేసులు పెట్టారు. ఇప్పుడు అట్లా కాదే. అప్పుడు మీ ఎంపీయే కదా ఇప్పుడు అన్ని ఆధారాలతో సహా అన్నీ బయట పెడతా అన్నాడు.
సరే, రజనీ గారు మాట్లాడుతూ నేను ఒక దళిత సారీ బీసీ మహిళని, ఒక మహిళని చూడకుండా కూడా నిరాపరాధమైన ఆరోపణలు నా మీద చేస్తున్నారంటున్నారు కదా, దానికి మీ సమాధానం?
నీ మీద జనాల ఆరోపణలు చేస్తున్నారు, నువ్వేమో ఒక ఎంపీ మీద ఆరోపణలు చేస్తున్నావు.
రజనీ గారు మాట్లాడేది నిరాధారమైన ఆరోపణలు నా మీద చేస్తున్నారు.
అసలు నీ గురించి మాట్లాడింది ఎవరు? ఆ స్టోన్ క్రషర్కు సంబంధించిన ఓనరు. ఆ రోజు ఏం జరిగింది? నువ్వు ఐదు కోట్లు అడిగిన మాట వాస్తవం. సెటిల్మెంట్లో రెండు కోట్ల ఇరవై లక్షలు అనే మాట, తర్వాత ఒక పది లక్షలు విడతల గోపికి, తర్వాత పల్లె జాషువా ఐపీఎస్ అధికారికి వీళ్ళకి ఇచ్చాము అని చెప్పి.
మరి పల్లె జాషువా గారు చెప్పిన మాట ఏంటో తెలుసా? వాళ్ళ మీద కేసు పెట్టమన్నారు, రాజకీయ ఒత్తిడి వచ్చింది, కానీ నేను దీన్ని మైనింగ్ శాఖకు అప్పచెప్పడం జరిగింది. మైనింగ్ శాఖ వాళ్ళు భారీగా వాళ్ళ మీద జరిమానా వేయటం జరిగింది. వాళ్ళు మళ్ళీ మధ్యవర్తితోటి రజనీకి మధ్యవర్తిత్వం పంపించి కేసుని అక్కడతోటి ఏదైతే వాళ్ళు వేసిన జరిమానాన్ని తీయించి మధ్యవర్తిని చేసుకుని రెండు కోట్ల పది లక్షలు ఇవ్వడం జరిగిందని చెప్తున్నారు.
డబ్బులు తీసుకున్నావు కదా, ఆడ ఏమీ లేదు, ఆడ ఇసుక లేదు.
బట్ ఈరోజు పొద్దున్న ఆవిడ ఆవిడ పెట్టిన ప్రెస్ మీట్లో నేను తీసుకున్నాను అని చెప్పట్లేదు, నేను తీసుకోలేదని చెప్పట్లేదు.
ఉమ్,
కేవలం లావు శ్రీకృష్ణదేవరాయలకి నాకు పడదు,
ఉమ్,
ఆయన నా పార్టీలోనే ఉన్నారు, మీ ఇద్దరు ఒకటే పార్టీలో ఉన్నాము, ఒకటే పార్టీలో ఉన్నప్పుడు మాకు ఆయన నా కాల్ డేటాని, నా మరిది కాల్ డేటాని, నా దగ్గర పనిచేసే ఐదు ఆరుగురు కాల్ డేటాని అప్పుడు పనిచేస్తున్న గురజాల డిఎస్పి, గురజాల సిఐ తోటి చెప్పి లంచాలు ఇచ్చి తెప్పించుకున్నాడు.
ఉమ్, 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 ఉమ్. ఆ, ఎవరు
యాక్చువల్గా కాల్ డేటా రావాలంటే ఎఫ్ఐఆర్ ఫైల్ చేయాలి, కానీ వాళ్ళతో తెప్పించుకున్నాడు అని ఆవిడ ఆరోపిస్తుంది.
ఆయన?
ఈ ఆరోపణ ఎంతవరకు నిజం?
అప్- అప్పుడు ఎంపీ లావు కృష్ణదేవరాయలు గారు ఒక గుర్రజాల ఎస్పీకి డబ్బులు ఇచ్చి అన్నీ తీసుకురావాల్సిన అవసరం ఏమని చెప్పండి.
ఈ విషయం జగనన్న దాకా వెళ్ళింది.
ఏనాడు పాపం లావు కృష్ణదేవరాయలకి నోట్లో నాలుక లేదు నాకు తెలిసి. నేను అనుకోవటం ఎందుకంటే మా గుంటూరు వ్యక్తి అయినా కూడా ఏనాడు ఆయన ఎంపీగా ఉండి బాబు గారిని కానీ టీడీపీని కానీ పవన్ కళ్యాణ్ గారిని కానీ ఎవరిని కూడా ఒక్క మాట అనకుండా తన పని తాను చేసుకున్న తర్వాత ఈరోజు ఇప్పటి టీడీపీ ఎంపీ అయిన సేమ్ లావు కృష్ణదేవరాయలు గారి మీద నిందలు వేయటం.
ఈరోజు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కూడా ఆయన చెప్తున్నాడు, నాకు నిజంగా బూతులు రావు, తిట్టాల్సిన అవసరం కూడా నాకు లేదు, నేను చెప్పటం ఇంతవరకే చెప్తున్నా.
వాళ్ళ ఇంటి పేరు లావు, ఆయనకు బూతులు రావు, ఈ మాట మాత్రం వాస్తవం.
ఓకే, మరి కాల్ డేటా సంపాదించాడు అన్న మాట వాస్తవం అంటారా కాదంటారా మీరు?
కాల్ డేటా అసలు అతనికి ఇప్పుడు ఒక ఎంపీకి ఎందుకు అవసరం
పర్సనల్గా నా జీవితంలోకి రావాలని చూశాడు, నా జీవితంలో తొంగి చూశాడు అన్న మాట అంటుంది ఆవిడ.
అంటే ఏంది? పెళ్లి చేసుకుందాం అనుకున్నాడా నిన్ను?
ఆవిడన్న మాట
అంటే జీవితంలో కంటే ఏంది, అలా వచ్చి చంద్రుడిలాగా వచ్చి నైట్ వచ్చి పొగులు వెళ్ళిపోదాం అనుకున్నాడా? నాకు అర్థం కాల.
ఆవిడ ఆవిడన్న మాట నా జీవితంలో నా పర్సనల్ లైఫ్లోకి,
అంటే ఏంది అంటే నీ పర్సనల్ లైఫ్లో చాలామంది ఉన్నారు కదా,
అయ్యో
నీ పర్సనల్ లైఫ్లో ఆయన అవసరం లేదు కమ్మా. నలభై ఏళ్ళుగా విజ్ఞాన సంస్థలు నీకు తెలుసా గుంటూరులో?
దాదాపు నలభై ఐదేళ్ళు.
ఎవరు లావు రత్తయ్య గారు ఎవరో తెలీదా? వాళ్ళకున్న ఆస్తులు ఏందో కానీ ఇప్పుడు ఒక రెండు సార్లు ఎంపీగా ఉన్న వ్యక్తిని పట్టుకుని నువ్వు ఎన్నెన్ని మాటలు అంటున్నావు, నీకేమన్నా అర్థమవుతుందా అసలు?